Hi friends, welcome back to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి శరీరానికి ఎంతో చలువ చేసే sagubiyam payasam ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా కడాయి పెట్టుకొని నూనె కానీ లేకపోతే నెయ్యి కానీ వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం వేడైన తర్వాత సేమియా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇప్పుడు అందులోనే 1 లీటర్ వరకు పాలు పోసుకోవాలి. పాలు అయితే పొంగు పడుతున్నాయి, గంటతో అయితే కలుపుతూ ఉన్నాను. ఇక్కడ sagubiyam వేసిన క్లిప్ మిస్ అయిపోయింది, ఏమనుకోకండి. sagubiyam వేసిన తర్వాత చూపిస్తున్నాను. బాగా పొంగు వచ్చేస్తుంది sagubiyam వేసిన తర్వాత. ఇలా కలుపుకుంటూ ఉండండి మధ్య మధ్యలో, లేకపోతే అడుగంటుతుంది. sagubiyam అయితే ఆల్మోస్ట్ ఉడుకుతుంది. అప్పుడే రోస్ట్ చేసుకున్న సేమియా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కలుపుకోండి. సేమియాకి ఎంతో టైం పట్టదు. నేను తీసుకున్నది సన్న సేమియాలు కాబట్టి ఒక 5 మినిట్స్లో ఉడికేస్తుంది. ఇప్పుడు అందులోకి 1 కప్ వరకు షుగర్ వేసుకుంటున్నాను. మొత్తం కలిసేలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో సైడ్ డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. ఇప్పుడు తడకా ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి వేసుకొని జీడిపప్పు అలాగే బాదం పప్పు కొంచెం పిస్తా వేసి వేయించుకుంటున్నాను.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాయసంలో వేసేసుకుందాము. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత కలుపుకోండి. కలుపుకుంటూ ఉండాలి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే మన sagubiyam payasam రెడీ అయిపోతుంది. Thank you for watching. Please కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And thank you for watching.